మేనేజర్ గారికి కలవడం జరిగింది ఆ రోజు సారు మరి కమిషన్ మాత్రం ఖర్చు అంతా మీరే పెట్టుకోవాలి తెలియజేసిండు ఓకే సార్ దానికి అంగీకారం చెప్పి గత నాలుగు సంవత్సరాల నుండి సెంటర్లు నడుపుతా ఉన్నాను ఇప్పటికీ నాకు మొత్తం అప్పటి నుండి వాళ్ళు డిఎం ఆఫీస్ నుంచి మన కేడి సిఎంఎస్ ఆఫీస్ వాళ్లకు చెక్ ద్వారానే అమౌంట్ వస్తుంది ఆ వచ్చిన దానికీ న్యాయబద్ధంగా నాకు ఏదైతే ఫిఫ్టీ పర్సెంట్ రావనో ఆ ఫిఫ్టీ పర్సెంట్ ఇఎం అని అడిగితే అట్లా కొన్ని రోజులు కాలయాపం చేశారు రెండు సంవత్సరాలు ఆగిన తర్వాత మళ్ళా నువ్వు మందుల షాప్ పెట్టుకుంటేనే నీకు పైసలు ఇస్తాం కానీ మందుల షాప్ పెట్టుకోకపోతే నీకు పైసలు ఇచ్చిన లేదని అన్నారు సార్ ఇదేం పద్ధతి సార్ మీరు ఆ రోజు ఇచ్చిన కంప్లిమెంట్ ఏంది అచ్చిన పైసలలోకి వెళ్ళి శనిసమని అన్నారు మీ సంస్థ ఈ సంస్థ గుంచుకొని నాయన ఆయన చెక్ రాసి సార్ అంటే నువ్వు ఏడే చెప్పుకుంటావు చెప్పుకొని నీకు ఇచ్చేవి లేదు తీసుకోలేకపోతలే అన్నారు ఆ తర్వాత నీకు లైసెన్స్ అప్లై చేసి తీసుకునే సార్ కాదు కార్డుల సమయం పట్టింది దాని తర్వాత మొన్న మందులైనా పెట్టాను సార్ అని అంటే ఒక నాలుగు లారీలు పెట్టింది నాలుగు లారీలు పెట్టి మళ్ళీ ఏమైంది సార్ నా రావాలి కాని అంటే నేను ఇంకో రెండు నెలలు అయితే రిటైర్మెంట్ అయితే నువ్వు నాకు డబ్బు ఇస్తేనే నీకు పైసలు అయినా చెక్ అయినా మంద ఇస్తా అన్నాక నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు సార్ నాకు చదువులకు దానికి దీనికి ఇబ్బంది అవుతుంది అని తెలిపినా కానీ కనుకరించకుండా నువ్వు నాకు ప్రతి లారీకి ఒక లక్ష రూపాయలు లంచం ఇస్తేనే నీ పైసలు నీకు ఇచ్చు లేకపోతే నీకు మందులు పెట్టలేదు పైసలు ఇచ్చు అని తెలిపాంగానే నేను మొన్న ఒకటి తారీఖు నాడు ఆఫీస్కి వచ్చిన సంఘటన జరిగినాక లంచం ఇచ్చి పనిచేయించుకోవడం ఇబ్బంది లేక అదేవిధంగా ఇట్లాంటి అధికారులు మల్లవల్లు కూడా ఇట్లా ఏ మధ్యతరగతి వాళ్ళు విసిగిపోతే ఎలా ఉంటది ఏడికైనా మంచిగా న్యాయం కోసం కొట్టాడుతా అని చెప్పి నేను ఏసీపీ డిఎస్పీ సార్ కలవడం జరిగింది సార్ కలవగానే ఏం జరిగింది బాబు కూర్చో అని చెప్పి విషయం అడిగి తెలుసుకొని తెలుసుకున్న తర్వాత విషయం అంతా చెప్పి విగ్ధపూర్వక దరఖాస్తు ఇచ్చిన ఇచ్చిన తర్వాత ఇవాళ రావడం జరిగింది నాకు మొత్తం ఇంకా నాకు మొత్తం రావాల్సిన అమౌంట్ సుమారు ఎనభై లక్షలు ఎనభై లక్షలకు గాను మొన్న ఒక నాలుగు లారీలు సుమారు ఒక్కొక్క లారీకి ఐదు లక్షల విలువ ఉంటది నాలుగు నుండి ఐదు లక్షల విలువ నాలుగు లారీల మందపస్థాలు ఇరవై లక్షలు పుట్టినాయి ఇంకా అరవై ఒక లక్ష వరకు నాకు రావాల్సినది దానికోసం నీకు ఒక్కొక్క లారీ పెడితే ఒక లక్ష రూపాయలు ఇస్తేనే ఒక లారీ ఎరువులు అన్నాడు నేను దయచేసి ఈ సందర్భంగా మల్లార్చే మేనేజర్ గాని ఏసీపీ డీసీపీ ఏసీపీ డిఎస్పీ కానీ గానీ రిక్వెస్ట్ చేశాను అంటే సార్ దయచేసి నేను ఆర్థికంగా బాగుండండి కాదు నాకు నాకున్నీ అప్పో అపోజ్ ఇచ్చి ఈ పెట్టుబడి అంతా పెట్టిన కాబట్టి నాకు రావాల్సిన న్యాయబద్ధంగా రావాల్సిన ఇవైతే అరవై లక్షల ఆ అరవై లక్షల రూపాయలు నాకు చెక్ ద్వారా ఇప్పిస్తే నేను ఉన్న అప్పులన్నీ నా బడి పిల్లల ఫీజులు కట్టుకొని చేయాల్సిన అవసరం ఉన్నది కాబట్టి దీనికి అందరూ సహకరించాలని కోరుతున్నాను అదే విధంగా ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ అధికారులు ఒకరినొక రకంగా ఏం చెప్పుకుంటో చెప్పుకో ఏం చేసుకుంటావో చేసుకో అన్న గాని న్యాయం కోసం చనిపోవడానికైనా సిద్ధమనే ఉద్దేశంగా ఇక్కడికి వచ్చి ఇవాళ పట్టేయడం జరిగింది రేపు నాకు కానీ నా కుటుంబానికి కానీ ఏదైనా హాని తలిస్తే కూడా ఈ గౌరవం ఉన్నటువంటి మేనేజర్ గారి జిమ్మారని కూడా మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను ఎక్కడ అన్యాయం జరిగినా గానీ ఇట్లాంటి దాన్ని ఎక్కడికక్కడ అన్యాయం జరిగినప్పుడు ఏసీబీ ఆఫీసు ను ఆశ్రయిస్తే వాళ్ళు మనకు న్యాయం చేస్తారు కాబట్టి మధ్యతరగతి వాళ్ళు ఎవరైనా కానీ అన్యాయం జరిగినప్పుడు ఇబ్బందులకు గురైనప్పుడు గౌరవ పెద్ద పెద్ద మన కరీంనగర్ ఏసీపీ గారిని ఏసీబీ ఆఫీస్ డిఎస్పీ గారిని కలవాల్సిందిగా కోరుచున్నాను నా పేరు కావటి రాజు మొత్తం నాకు పదిహేను లారీలు రావాలి ఇంకా ఒక్కొక్క లారీకి లక్ష రూపాయలు అడిగారు ఇవాళ ఒక లక్ష ఇచ్చిన వాళ్ళే ఒక లక్ష మందం మీకు మందులు పెడదామని అన్నాడు మొత్తం నాకు ఇక పదిహేను లారీల మందు బస్తాలు అయితే పదిహేను లారీలు రావాలి పదిహేను లక్షలు డిమాండ్ అన్నట్టు దాని ఉద్దేశంగా పదిహేను లక్షలు డిమాండ్ చేసి వాళ్ళు లక్ష ఇచ్చిన ఒక లారీ పెడతా అన్నారు ఒకటి తారీఖు నాడు మేనేజర్ సార్తో మాట్లాడిన తర్వాత పొయ్యి కలిసిన మధ్యాహ్నం సుమారు